హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి బొమ్మలు ఎలా తయారు చేయాలో చూసేద్దామా? బుడ్డీలు అట్లా ఆడుకోవటానికి, అమ్మ నాన్న ఆట ఆడుకోవటానికి ఎలా తయారు చేయాలో చూ నేను చూపిస్తాను. మీరు కూడా చేస్తారు కదా. వాటికి కావాల్సిన వస్తువులు: దారం, సీజర్, జడ, రెండు ఐస్ పుల్లలు, స్కెచెస్, గుడ్డ పిలకలు. ఫస్ట్ జడ కోసం నల్ల దారం, పాత గుడ్డ పిలకలు. ఫస్ట్గా మనం రెండు ఐస్ పుల్లలు తీసుకొని ఇట్లా పెట్టి దారంతో చుట్టేయాలి. మీ దగ్గర పాత బొమ్మలు తలకాయ ఉంటే అబ్బాయి అబ్బాయి బొమ్మ తలకాయ పెడితే అబ్బాయి అయిపోయింది, అమ్మాయి బొమ్మ తలకాయ పెడితే అమ్మాయి అయిపోయింది, అబ్బాయి తలకాయ పెడితే అబ్బాయి అయిపోయింది, అమ్మాయి తలకాయ పెడితే అమ్మాయి అయిపోయింది. ఇప్పుడు మనం పాత గుడ్డ పిలక తీసుకొని కుచ్చులు వేయాలి. కుచ్చులు వేసిన తర్వాత దీన్ని ఇట్లా కుర్చీలని ముందుకు వచ్చేటట్టు పెట్టుకొని తర్వాత చుట్టేసుకోవాలి. దారం చుట్టాలి. మనం దారం చుట్టిన తరువాత బ్లౌజులు తయారు చేద్దాం. ముందు ఒక చిన్న గుడ్డ పిలకలు తీసుకొని ఇట్లా మడత పెట్టేసుకొని కట్ చేయాలి కత్తితో. కట్ చేసిన తర్వాత తీసేస్తే హోల్ వచ్చింది. హోల్ వచ్చాక తల తల తలకాయ దగ్గర పెట్టేసుకుంటే బ్లౌజులు తయారైపోతాయి. చూడండి ఫ్రెండ్స్, బ్లౌజులు తయారైపోయాయి. బ్లౌజ్ ఊడిపోకుండా కూడా దారం చుట్టుకోవాలి. ఇప్పుడు జడ తగిలించుకోవాలి. ఇప్పుడు జడ నీటుగా అల్లుకోవాలి.
జడ అల్లేసుకున్నాం. ఇప్పుడు ఓణి తయారు చేసుకోవాలి. ముందుగా ఇప్పుడు ఒక చిన్న గుడ్డ పిల్లికని తీసుకొని ఇప్పుడు దీనికి చుట్టేయాలి. దారం చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత కళ్ళు, ముక్కు, నోరు పెట్టుకోవాలి. గందు గన్ దానికి ఇప్పుడు పెదాలకి రెడ్ కలర్ వేసుకోవాలి. తయారైపోయింది అమ్మాయి బొమ్మ. ఇప్పుడు మనం ఆడుకుందామా? అమ్మాయి బొమ్మ రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చేస్తారు కదా. Thank you friends.